స్టార్టప్ హబ్ గా హైదరాబాద్ దూసుకెళ్తోంది. మూడు రోజుల పాటు హైదరాబాద్ వేదికగా ప్రతిష్టాత్మక International Startup Festival twenty twenty four ఘనంగా జరిగింది. దేశ విదేశాల నుంచి పలువురు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, యువ వ్యాపారవేత్తలు, వెంచర్ క్యాపిటలిస్టులు పెద్ద సంఖ్యలో ప్రతినిధులు పాల్గొన్నారు. సదస్సు చివరి రోజు హెల్త్ కేర్, హెచ్ఆర్ సహా పలు అంశాలపైన సెషన్స్ జరిగాయి. స్టార్టప్ ఫెస్టివల్ కు అనూహ్యమైన స్పందన లభించిందని, యువ వాణిజ్యవేత్తలకు ఈ ఈవెంట్ భరోసా ఇచ్చేలా గ్రాండ్ సక్సెస్ అయిందని I S F founder chairman J A Chowdary తెలిపారు. స్టార్టప్లతో యువతకు ఉపాధి లభిస్తోందని, నిరుద్యోగ సమస్యను అధిగమించొచ్చని ఆయన పేర్కొన్నారు. స్టార్టప్లకు మనీ, మెంటర్ సహా వివిధ సేవలను సమకూర్చి యువ పారిశ్రామికవేత్తలు రాణించేలా ప్రోత్సహిస్తామని చెప్పారు.
త్రీ డేస్ అండి. ఆ, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా ఎక్కువ రేట్లు స్టార్టప్స్ ఫౌండర్స్ రావడం కానీ, తర్వాత ఇన్వెస్టర్స్ రావడం కానీ, సిఎక్స్ఓస్ పదహైదు కంట్రీల నుంచి వచ్చారండి. టెన్ ఫిఫ్టీన్ కంట్రీస్ నుంచి డెలిగేట్సే కాకుండా సీఈఓలు కూడా వచ్చారు. వాళ్ళంతా ఎందుకు వస్తున్నారంటే రెండు టూ రీజన్స్. ఇప్పుడు ఇండియా, చైనా ఈ రెండు చాలా పెద్ద దేశాలు in terms of the population. చైనాకు మనకి ఇండియాకు డిఫరెన్స్ ఏంటంటే, China is a closed country. చైనాలో చాలామంది పోయి అక్కడ సర్వైవ్ కావాలంటే క- కష్టం. ఇండియాలో ఆ, మనకి తె- తెలుగులో అతిథి దేవో భవ అంటారు. మన గెస్ట్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. ఇప్పుడు ఎవరైనా ఫారినర్స్ ఇక్కడికి వస్తే ఆ, మ- మన చీఫ్ మినిస్టర్ కూడా మనతో మాట్లాడరు, వాళ్ళతో ఫస్ట్ మాట్లాడతారు. అంటే మన కల్చర్, మనకి పురాతన కాలం నుంచి కూడా మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే ఆయన దేవుళ్ళలాగా మనం చూసేవాళ్ళము. దాంతో ఏమైందంటే చాలామంది they feel comfortable coming to India to set up the operation. ఎందుకు హైదరాబాద్లో ఇదివరకు ఒక్క ఎంఎన్సీ కంపెనీ కూడా లేదు. మైక్రోసాఫ్ట్తో స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎన్ని టూ ఫిఫ్టీ జీసీసీ కంపెనీస్ ఇంకా పెరిగిపోతున్నాయి.
Thanks to Hyderabad ecosystem అండి. T Hub actually has created a platform and we hub now. And the next one, ఈ ఐఎస్ఎఫ్ ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ అని మన జయ చౌదరి గారు పెట్టారు. ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ అని they are doing extremely good job. This the third edition International Startup Festival అని we are supporting that. And together we have initiated another uh, company called I S N, International Startups Network Private Limited, which is going to build world's largest incubation center in Hyderabad. It will be like a one-stop shop for all the startups and people who wants to invest, V Cs, angels, and the companies who wants to connect to startups. And we are now connecting with the global partner who has branches in twenty-five countries and sixty cities. That will give the uh, global exposure to the startups. And uh, way forward, there will be a cross-border uh, startups collaboration, like a Korean startup wants to get into India and Indian startup can help them to access this market.
Chowdary గారు చేసేది ఇదొక కాన్ఫరెన్స్ అన్న, ఇదొక యజ్ఞం అసలు. ఎందుకంటేనండి చాలా ఒక అద్భుతమైన ఉద్దేశంతో మొదలుపెట్టి ఈ స్టార్టప్స్ అనేది మనం ఎంకరేజ్ చేయాలి, సో that job creation జరుగుతుంది మనకు.
మంచి కంపెనీలు రావడానికి ఆస్కారం ఉంది. ఇండియాలో ఇప్పుడు చదువు కూడా ఎక్కువ ఉంది, జనాలకి మంచి విజ్ఞానం ఉంది. వీళ్ళందరినీ ఇప్పుడు వీళ్ళందరికీ వేరే వేరే కంపెనీల్లో ఉద్యోగాలు రావాలంటే రావటం కష్టం, ఎందుకంటే మనకు పాపులేషన్ కూడా ఎక్కువ. సో చౌదరి గారు పెట్టిన ఈ ఐఎస్ఎఫ్ ప్రకారం ఏంటంటే, how do we encourage startups? ఇప్పుడు మేమందరం ఒక ఇప్పుడు ఒక జనరేషన్కి వచ్చేసాం. ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే మాకు మనం we need to give back to the society, we need to mentor people, we need to make sure that people understands that you know they can do startups.